కళ్ళు మూసుకోనండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, మంచి వాతావరణాన్ని మాకు అనుకూలపరిచావు ప్రభా. ఇదిగో నాయన, ఇంతవరకు పాటల ద్వారాగా నీ నామాన్ని మహిమపరిచినాము, ఘనపరిచినాము ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. చేరి వచ్చిన బిడ్డలను, వారి కుటుంబాలను ఆశీర్వదించి ప్రభా, నీకు వందనాలు తండ్రి. కరెంట్ కావచ్చు, మంచి వాతావరణం ప్రభా మాకు అనుకూలపరచు నాయన తండ్రి. నాయన, సమయోచితమైన జ్ఞానాన్ని నీ ప్రజలకు దయచేయండి ప్రభా. మీకు స్తోత్రాలయ్యా ప్రభా. చెప్పబడుతున్న నీ దాసురాలనైనా నేను నాయన ప్రభా నిలబడ్డాను తండ్రి. నాయన, నీ సిలువ సాక్షిగానైనా ప్రభా, నీ సిలువ చాటును మరుగుపరిచి కేవలము నీ నోటి బూరగా వాడుకో. నీ ప్రజలతో సూటిగా, తేటగా, స్పష్టంగా మాట్లాడించి ప్రభా. అవయ్యా నా తండ్రి, ఎవరెవరికి ఏ వాక్యం అవసరమో తండ్రి, ఆ వాక్యాన్ని మాట్లాడించి వారి హృదయాలు కదిలింపచేయండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాలు ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టండి. పరిచర్యను బట్టి ఆశీర్వదించు, మీరు తోడైండండి ప్రభా. మేమందరము కూడా నాయన యేసయ్య నీకు లోబడే బిడ్డలుగా సహాయము చేయమని, మాలో ప్రేమను సమాధానమును దయచేయమని, ఇంకా రావాల్సిన బిడ్డలు వెనకబడిపోయి ఉన్నారేమో, ఆ బిడ్డల్ని త్వరగా నీ సన్నిధికి మీరు తీసుకొని రమ్మని యేసునామంలో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.